హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మాది మెయిన్ ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుంది. మేము ఈరోజు సిమ్లాకి అయితే స్టార్ట్ అవుతున్నామండి. ఇప్పుడు మేము ఢిల్లీలో ఉన్నాము. ఢిల్లీలో ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. Delhi నుంచి చండీగఢ్ వరకు ఒక ట్రైన్ అండి. చండీగఢ్ నుంచి కనెక్టింగ్ ట్రైను మనకి టాయ్ ట్రైన్ అనమాట సిమ్లాకి. టాయ్ ట్రైన్ జర్నీ ఖచ్చితంగా చేయాల్సిన జర్నీలో ట్రైన్ జర్నీలో ఇది ఒక జర్నీ అంటండి, చాలా బాగుంటుందంట. సో ఈ రోజు వ్లాగ్ మొత్తం అయితే జర్నీయే కంటిన్యూ అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు టైం అయితే ఇంకా సిక్స్ థర్టీ కూడా కంప్లీట్ కాలేదండి. కాకపోతే బయట చాలా వెలుతురు వచ్చేసింది. మాకు ట్రైన్ సెవెన్ ఫార్టీ ఫైవ్కో ఎంతుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళాలి కాబట్టి త్వరగా స్టార్ట్ అవుతుంది.
సరే అత్తయ్య.
ఈరోజు మనము హిమాలయాలకి వెళ్తున్నాము. అక్కడ మంచు పర్వతాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళాక మీరు మావి గారికి ఇలా చెప్పండి, మంచు వర్షం నా గుండెల్లో ప్రేమ వర్షం అని చెప్పండి మావయ్య గారికి. చెప్పండి ఒకసారి. హిమాలయాలు మంచు వర్షం, నా గుండెల్లో ప్రేమ వర్షం అని చెప్పండి మావయ్య గారికి.
మంచు వర్షం,
చెప్తారా?
అత్తయ్య గారికి మొత్తం గొంతుకు మారిపోయిందండి, గొంతుకు రొంప పట్టేసింది, నీళ్లు తేడా వచ్చేసినాయి అనమాట. అక్కడ బిస్లేరీ అనేసి ఫేక్ వాటర్ అమ్మేశారు. ఆ నీళ్ళు తాగడం వల్ల ఏమో గొంతుకు రొంప పట్టేసింది. ఇంకా మావయ్య గారు అయితే అలా కూర్చున్నారు. కారు వచ్చేస్తే ఇంకా మేము బయలుదేరిపోతాము. ఇక్కడ షాను మను అయితే బర్డ్స్ అయితే ఉన్నాయనేసి వాటిని చూస్తున్నారండి.
మా వారైతే క్యాబ్ బుక్ చేస్తున్నారండి రైల్వే స్టేషన్కి. ఈ లోపల వీళ్ళకి పొద్దున్నే టీ కానీ కాఫీ కానీ పడకపోతే నిద్ర పట్టదు, తెల్లారదు కదా. సో అందుకనేసి తాగుతున్నారు. ఇక్కడ క్యాబ్ బుక్ చేసేస్తే ఇంక వెళ్ళిపోతాం మేము.
చెప్పుదాం.
ఏంటమ్మది
చేతని నేను చేస్తాను అంతే.
కొట్టుకుంటున్నారా?
తల్లి కొట్టింది, నేను కొట్టాను.
మన సబ్స్క్రైబర్స్ ఏమన్నారు తెలుసా? మీ షానుమని ఎంత బంగారాలు అసలు కొట్టే కొట్టుకోరు అంటున్నారు.
మరి నా సరే పట్టుకుంది వద్దులనేసి అన్న కొట్టింది, నేను కొట్టాను.
మీరు గీరేసుకుంటున్నారు. ముఖం మీద పొక్కులు చూడు, దోమలు ఎలా పెట్టేసినాయో.
నేను వేసుకో నేను వేద్దామనుకున్నా,
గీరేస్తుంది. నువ్వు నూనె రాసుకున్నావు కదమ్మా చేతికి.
నేను కొట్టలే.
క్యాప్ అయితే వచ్చేసిందండి.
హాయ్
ఇంకోండి ఢిల్లీ కుక్క.
హాయ్.
లగేజ్ అయితే పెట్టేస్తున్నారు.
మీరు నిన్న వ్లాగ్లో చూసారు కదండి, మా డే వన్ ట్రిప్లో మేము ఢిల్లీ చూసాం కదా. అసలు మాకు ఢిల్లీ ప్లానింగే లేదు. మేము జస్ట్ ఢిల్లీలో ఈవినింగ్ షాపింగ్ కూడా చేసుకుందాం అనుకున్నాం. కానీ అనుకోకుండా ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ ఇవన్నీ కూడా చూసాం మేము. కానీ ఢిల్లీలో మేము మొత్తం ఐదు ప్లేసెస్కి ఫైవ్ థౌజండ్ రూపీస్ అని పే చేసాం కదండి. ఆ టెంపుల్కి అయితే వెళ్ళలేకపోయామన్నమాట. ఎందుకంటే ఇంకా తిరగలేకపోతున్నాము, ఎండ ఎక్కువైపోతుంది అనేసి. ఇంక ఇదిగోండి ఢిల్లీ రైల్వే స్టేషన్కి వచ్చామా. ఇక్కడ నుంచి మాకు కష్టాలు మొదలైపోయాయండి.
Delhi railway station మేము ప్లాట్ఫామ్ బ్యాక్ సైడ్కి బుక్ చేస్తే ఆ ట్రైన్ అతను ఏంటి అదే క్యాబ్ అతను ఏం చేశారు, ఎంట్రన్స్కి తీసుకొచ్చేసారనమాట. మాకు కూడా ఢిల్లీ కొత్త కదండి, మేము పెద్ద ఎక్కువ ఏం తిరగలేదు కదా మా వారు కానీ మేము కానీ. ఇంకేంటి, మేము దిగిన ఏరియా నుంచి మా ప్లాట్ఫామ్కి వెళ్ళడానికి, ప్లాట్ఫామ్ టూకి వెళ్ళడానికి చాలా నడాల్సి వచ్చిందనమాట. మావయ్య గారేమో నడలేకపోతున్నారు, మేమేమో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. మాకు ట్రైను సెవెన్ ఫార్టీ ఫైవ్ అనమాట. ఇంకా మావయ్య గారిని స్లోగా నడిపించుకుంటూ ఆ బ్యాగులు మోసుకుని మేము ఎలా అయితే ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇప్పుడు మేము ఢిల్లీ ఢిల్లీ నుంచి చండీగఢ్ వెళ్తున్నాము. సో మేము శతాబ్ది ఎక్స్ప్రెస్ అయితే ఎక్కామన్నమాట. ఇది చైర్ కారు కూర్చుని వెళ్ళేలాగాని. ఇందులోనే మనకి టిఫిన్స్ కూడా ఇస్తారంటండి. ఫస్ట్ మార్నింగ్ అయితే చాయ్ని బిస్కెట్ ఇచ్చారు. చాయ్ కూడా మనమే తయారు చేసుకోవాలంట. వీళ్ళు పాలపొడి ప్యాకెట్ ఇచ్చారండి. తర్వాత ఏమో ఇలాగా టీ పొడి ప్యాకెట్ కింద కూడా ఇచ్చారనమాట. అవి రెండు ఇలా మిక్స్ చేసేస్తే టీ అయిపోతుందంట. సో ఫస్ట్ పిల్లలేమో మిల్క్ కింద చేసుకుని దాంట్లో బిస్కెట్ ముంచుకుని తినేశారు. తర్వాత అయితే మాత్రము వాళ్ళ డాడీకి టీ నేను తయారు చేస్తాను నేను తయారు చేస్తాను అనేసి ఈ టీ పొట్లాలు పెట్టేసి వాళ్ళ డాడీకి అయితే టీ అయితే రెడీ చేస్తున్నారు. ఇలా కొద్దిసేపు ఉంచేసరికి అది టీ ఇలా అయిపోయింది కదా. మా షాను మను ఏమేమి టీ తయారు చేస్తామని ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయారో తెలుసండి. ఇంకోటి ఇంకా మా హస్బెండ్ అయితే ఆ టీ తాగుతున్నారు. ఈ పిల్లలు చేసి చేసేసరికి అది వాటర్ మొత్తం చల్లగా అయిపోయి టీ అయితే చల్లగా అయిపోయింది. ఇంకా అదైతే తాగేశారు. తర్వాత అయితే మాకు టీ బ్రేక్ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొచ్చారండి. ఇలా మ్యాంగో ఫ్రూట్ మిల్క్ అయితే వచ్చింది, ఫ్రూట్ డ్రింక్. తర్వాత దీంతో పాటు ఒక బటరు, రెండేమో బ్రెడ్లు, ఒకటేమో టమాటో కెచప్ వచ్చింది. తర్వాత మీకు వెజ్ తింటారా నాన్ వెజ్ తింటారా అని అడిగారండి. మేమేమన్నామంటే ఒక వెజ్ ఒక నాన్ వెజ్ తీసుకుని రండి అన్నామన్నమాట. రెండు ఒకటి తింటాం ఎందుకు, అదొకటి ఇదొకటి తిందాము అనేసి. సో ఇది వెజ్ అంటండి. ఇది ఏమని పిలవాలో నాకైతే తెలియదు కానీ బాగానే ఉంది. అలాగే శనగలు ఉడికిచ్చినవి, రెండేమో బంగాళదుంప ముక్కలు ఉడికిచ్చినవి ఇచ్చారు, రెండేమో బ్రెడ్ ముక్కలు అయితే ఇచ్చారన్నమాట. ఆ ప్లెయిన్ బ్రెడ్కి బటర్ రాసుకుని అయితే తినేశారు మా వారు. నేను మా పిల్లలేమో ఈ ముక్కలు తిన్నాము. మా మను అయితే మాత్రము ఓన్లీ ఆ డ్రింక్ ఒకటే తాగుతాను అనేసి అది ఒక్కటే తాగిందండి. సో ఇక్కడ నుంచి మీరు స్కిప్ చేయొద్దు, చాలా టెన్షన్ పడుతూ ఈరోజు జర్నీ అయితే మాది అయ్యిందనమాట. నేను యాక్చువల్లీ ఏమనుకున్నాను, ఇప్పటి నుంచి మెయిన్ ట్రిప్ కదా, మనము ఫుల్ ఎంజాయ్ చేస్తాము, అలాగే టాయ్ ట్రైన్ని చాలా ఎంజాయ్ చేస్తామేమో అని అనుకున్నామండి. బట్ ఎంజాయ్మెంట్ కాదు కదా. నేనైతే ఒక రకమైన బాధలో అలా నా డే అంత బాధాకరంగా అయితే గడిచిపోయిందండి. దానికి రీజన్ ఏంటి అన్నది మీకు తెలుసు. నేను వెంటనే కమ్యూనిటీ పోస్ట్ పెట్టి మీతో అయితే షేర్ చేసుకున్నాను కదా. సో చెప్తానండి అవన్నీ మీకు ఇప్పుడు. ఇంకా ఇదిగోండి ఈ టిఫిన్ అయితే తీసుకున్నాం కదా. ఫస్ట్ ఏమో వెజ్ ఇచ్చారు కదండి, తర్వాత నాన్ వెజ్ అయితే తీసుకొచ్చారు బ్రేక్ఫాస్ట్ అయితేని. నాన్ వెజ్లో కూడా సేమ్ ఒక మ్యాంగో ఫ్రూట్ షేక్ అయితే వచ్చింది, ఒక హ్యాండ్ శానిటైజర్ ఇచ్చారండి. తర్వాత ఏమో దీంట్లోకి ఒక టమాటో కెచప్, ఒక ఫోర్కు, ఒక స్పూన్ ఇచ్చారన్నమాట. బటర్ రాసుకోవడానికి, బ్రెడ్ పైన బ్రె బటర్ రాసుకోవడానికి ఇచ్చారు. తర్వాత ఏమో మేము నాన్ వెజ్ అడిగాం కదండి, సో ఎగ్ ఆమ్లెట్ అయితే ఇచ్చారనమాట. ఎగ్ ఆమ్లెట్ ఇంకా అసలు ఉప్పు కారం ఏం వేయలేదు, బాగుంది, పిల్లలు తినగలిగేలాగా చాలా బాగా వచ్చిందండి ఎగ్ ఆమ్లెట్ అయితేని. అయితే మా ఆపోజిట్ పర్సన్కి ఎగ్ ఆమ్లెట్ పడదంట, సో అందుకనేసి ఆయన ఎగ్ ఆమ్లెట్ తింటారా అనేసి ఆయన ప్యాకెట్ కూడా మాకే ఇచ్చేసారు. ఇంకా మాకు అలాగా టిఫిన్ అయితే చాలా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. పిల్లలకి తినిపించేసి మిగిలింది అయితే నేను తినేసాను. మాకు రెండు బ్రెడ్లు వస్తే వచ్చినాయండి ఇందులోని. ఈ రెండు బ్రెడ్లకి ఏంటో మధ్యలో బుల్లెట్గా ఏం తగిలినట్టుగా పెద్ద పెద్ద హోళ్ళు అయితే పడిపోయినాయి. ఇదేంటి ఇలా ఎలా రెండిట్లకి ఎలా హోల్ పడిపోయింది అనేసి అనుకున్నాను నేను. చూసారా ఎలా హోళ్ళు వచ్చేసినాయి అని. ఇంకా ఈ బ్రెడ్కి అయితే మాత్రం మా వారు ఆ టమాటో కెచప్ అది రాసుకుని ఎలా అయితే ఆయన తినేశారు. నాకైతే అలాగ తినబుద్ధి కాదండి. నేను పిల్లలకి ఒక ఎగ్ ఆమ్లెట్ వాళ్ళకి తినిపించి ఇంకోటి ఉంది కదా పక్కన అతను ఇచ్చారు, అదైతే నేను తిన్నాను అనమాట. నాకైతే ఎగ్ ఆమ్లెట్ చాలా బాగా నచ్చిందండి. అసలు ఉప్పు కారం ఇలా ఏమి వేయకపోయినా భలే టేస్టీగా అనిపించింది అది. ఇంకైతే ఎలాగ కూర్చుని మేమైతే తింటున్నాము. ఇలా తింటూ మా వారైతే కామెడీ చేస్తున్నారనమాట. నీ సబ్స్క్రైబర్స్ నీ తినే వీడియోస్ చూడలేక చచ్చిపోతున్నారంట, అమ్మ తల్లే నువ్వు తినే వీడియోలు పెట్టగానే కామెంట్ చేస్తున్నారు అనేసి అంటున్నారు. తర్వాత మళ్ళీ మా ఆయనే అంటున్నారండి, నీ తినే వీడియోలు చూస్తే వాళ్ళకి తినాలనిపించట్లేదు అంటున్నారు కదా, సో వాళ్ళకి చెప్పు, ఈ మధ్య చాలామంది ఫుడ్ని కంట్రోల్ లేకుండా తినేస్తున్నారు కదా, సో ఫుడ్ని కంట్రోల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నీ ఈటింగ్ వీడియోస్ని చూడమను, దెబ్బకి వాళ్ళకి విరక్తి పుట్టేసి తిండి తగ్గించేస్తారు, ఈజీగా సన్నబడిపోతారు అని చెప్తున్నారు అనమాట. అలా చెప్పమంటున్నారు నన్ను. ఇదిగోండి మేమైతే కల్కా అయితే వచ్చేసాము. ఇక్కడ అస్సలు టెన్షన్ మొదలయ్యింది. ఇప్పుడు మాకు టైం లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుందండి. లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మొదలైన టెన్షను నాకు నైట్ లెవెన్ ఓ క్లాక్ వరకు ఉంది. సో అదంతా మీకు అంతా చెప్తాను. మేము ఇందాక ట్రైన్ దిగేసి వెళ్తున్నాం కదా, వెళ్ళినప్పుడు మా హస్బెండ్ మూడు బ్యాగుల్ని తీసుకుని వెళ్ళిపోయారండి. మరి సడన్గా బ్యాగ్ ఎందుకు వదిలేసారో తెలీదు. ఇప్పుడు మీరు వెనకాల బ్యాగ్ ఉంది చూడండి, ఈ బ్యాగ్ వదిలేశారు. నేను వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను తప్పించి అక్కడ ఆయన బ్యాగ్ వదిలేశారని అనుకోవట్లేదు. మా అత్తయ్య మామయ్య వస్తున్నారా అని వాళ్ళ కోసం వెతుక్కుంటున్నాను తప్పించి మా ఆయన అక్కడ బ్యాగ్ వదిలేశాడు అని అనుకోలేదనమాట. మా ఆయన ఏం చేశారు, ఆ ట్రాలీ బ్యాగ్ పైన ఈ చిన్న బ్యాగ్ పెట్టుకున్నారు కదా, ఈ చిన్న బ్యాగ్ పెట్టుకుని ట్రాలీ బ్యాగ్ని వదిలేశారనమాట. సో ఆ కల్కా రైల్వే స్టేషన్లో మేము బ్యాగ్ వదిలేసి ట్రైన్ అయితే ఎక్కేసామండి. ట్రైన్ ఎక్కేసి ట్రైన్ కదిలిపోయిన తర్వాత అన్ని బ్యాగులు వచ్చాయని లెక్క చూసుకుంటుంటే మాకు ఆ బ్యాగ్ కనిపించట్లేదు అనమాట. అరే ఆ బ్యాగ్ ఏది, ఆ బ్యాగ్ ఏది అనేసి అనుకున్నాము. అనుకుంటే ఇంకెక్కడ బ్యాగు, అప్పటికే ట్రైన్ కదిలిపోయింది, మేము వెళ్ళిపోయాము, బ్యాగ్ ఏమో అక్కడ ఉండిపోయింది. అప్పుడు అసలు బ్యాగ్ ఎక్కడుంది ఏంటి అనేసి మళ్ళీ నేను వీడియోస్లో అన్నీ చూసుకుంటూ వస్తే అప్పుడు క్లియర్గా కనిపించింది ఆ బ్యాగు. మా ఆయన అక్కడ వదిలేసి ఆ బ్యాగ్ పట్టుకున్నాను అన్నట్టుగా ఈ సంచి పట్టుకుని వచ్చేసారు అనేసి. ఇంకప్పుడు మొదలయ్యిందండి ఒక పక్క మా ఆయన నన్ను తిట్టేయడము, నాకు ఏడుపు వచ్చేయడము, మా అత్తయ్య మావయ్య ఏమో వాళ్ళు కంగారు పడిపోవడము, ఇలా అయితే జరిగిందనమాట. ఇంకైతే మాత్రము టెన్షన్ మీద టెన్షను, ఎవరికి ఫోన్ చేయాలా, బ్యాగ్ ఎవరైనా పట్టుకెళ్ళిపోతారేమో, బ్యాగ్ మళ్ళీ మనకు దొరకదేమో అని భయం అనమాట. ఆ బ్యాగ్లో బట్టలు అవి ఏమీ లేవండి. ఆ బ్యాగ్లో ఓన్లీ పిల్లలకి సంబంధించిన స్నాక్స్ అయితే పెట్టుకున్నాను. కాకపోతే ఆ బ్యాగ్లో నేను పదివేల రూపాయల మనీ అయితే పెట్టానండి, క్యాషు. యాక్చువల్లీ సిమ్లా మనాలిలో ఎక్కువగా క్యాష్ అవసరం అవుతుందని మా వారు చెప్పారు. సో అందుకని ఏటీఎమ్స్ నుంచి అవి మనీ అప్పుడప్పుడు అలా డ్రా చేసి డ్రా చేసి అదంతా క్యాష్ అయితే మేము పెట్టుకున్నాం అనమాట. సో టోటల్గా మేము చేతితో పట్టుకెళ్ళిన క్యాష్ ఇరవై మూడు వేలండి. మా హస్బెండ్ మొత్తం అమౌంట్ ఒకటే బ్యాగ్లో పెట్టొద్దు, ఒక్కో బ్యాగ్లో కొంచెం కొంచెం అమౌంట్ పెట్టు అంటే స్నాక్స్ బ్యాగ్లో నేను టెన్ థౌజండ్ రూపీస్ పెట్టానండి. నా బట్టల బ్యాగ్లో నేను ఒక ఎయిట్ థౌజండ్ రూపీస్ పెట్టుకున్నాను. నా హ్యాండ్ బ్యాగ్లో ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా నేను మనీ అలాగా స్ప్లిట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఆ బ్యాగ్ ఏమో రైల్వే స్టేషన్లో వదిలేసి మేము ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్ అయితే కదిలిపోయిందా. ఇప్పుడు ఆ బ్యాగ్ లోపల ఉన్న స్నాక్స్ పోయినా పర్వాలేదు, ఆ టెన్ థౌజండ్ క్యాష్ ఎక్కడ పోతుందా అని నాకు బాధ అనమాట. అసలు మీరు నమ్ముతారా అండి, మేము ఎయిర్పోర్ట్కి మొదలైన దగ్గర నుంచి ఈ రోజుకి మాకు ఇది సెకండ్ డే ట్రిప్పు. ఈ సెకండ్ డే ట్రిప్ లోపల మాకు ఎన్ని డబ్బులు నీళ్ళలాగా ఖర్చు అయిపోయినాయి అండి. అంత అసలు ఈ కారులకి, క్యాబ్స్కి, వీటికి చాలా డబ్బులు అయితే అయిపోతున్నాయి అనమాట. ఇప్పుడు ఆ బ్యాగ్ పోతే టెన్ థౌజండ్ రూపీస్ పోతాయి. మళ్ళీ ఆ టెన్ థౌజండ్ కూడా మనకి అయిపోతుంది కదా వేస్ట్ కానీ ఎవరు తిన్నట్టు అని నాకు చాలా బెంగ వచ్చేసింది అనమాట. అయ్యో ఎలా ఎలా అనేసి. సో ఇప్పుడు మేము స్పెషల్గా thanks చెప్పాల్సింది కొంతమంది పర్సన్స్ ఉన్నారండి, టీసీ అనమాట. మేము ఇలా బ్యాగ్ మిస్ అయిపోయిందని కంగారు పడుతూ టీసీని అప్రోచ్ అయ్యాము. అప్పుడు టీసీ టికెట్లు చూసుకుంటూ వస్తారు కదండి, ఇలా బ్యాగ్ వదిలేసామని వెంటనే వీడియో తీసుకెళ్ళి చూపిస్తే ఆ వీడియోలో ఉన్న ఫుటేజ్ని వాళ్ళు ఫోటో స్క్రీన్ షాట్ అయితే తీసుకుని ఆ ఫోటోని వాళ్ళకి పంపించమన్నారు. ఆయనకైతే నేను ఫోటో పంపించానండి. అప్పుడు ఆయన ఆ ఫోటోని వేరే వాళ్ళు ఉంటారు కదా రైల్వే స్టేషన్లోని, అక్కడ వాళ్ళకి చెప్పి ఆ బ్యాగ్ని వెంటనే తీయండి అని చెప్పారన్నమాట. అప్పుడు అక్కడ వేరే టీసీ అయితే ఆ బ్యాగ్ని కలెక్ట్ చేసుకుని ఆర్పిఎఫ్ పోలీసులకి అయితే ఇచ్చారన్నమాట. సో ఇప్పుడు బ్యాగ్ అయితే దొరికింది, బ్యాగ్ పోలీసుల దగ్గరికి వెళ్ళింది. కాకపోతే ఇప్పుడు బాధ ఏంటి, ఇప్పుడు మా హస్బెండ్ని ట్రైన్ దిగిపోయి మీరు వెళ్ళి ఆ బ్యాగ్ని తీసుకుని మీరు తర్వాత ఏమన్నా బస్సు ఎక్కేమన్నా వచ్చేయండి అనేసి అంటున్నారు. ఇప్పుడు మా హస్బెండ్ దిగిపోయారు అనుకోండి, అక్కడ సిమ్లాకి వెళ్ళిపోయి మేమేం చేయాలి? ఇప్పుడు మా హస్బెండ్ దిగితే నెక్స్ట్ డేకి వస్తారు. అప్పుడు వరకు మేము రూమ్ కోసం మేము ఎక్కడికి వెళ్ళాలి? ఆ రైల్వే రూమ్స్ అవి మనకి తెలీదు. మా హస్బెండ్ దిగిపోతే అవ్వదు. పోనీ నేను దిగుదామా అంటే నాకు అసలు ఇలాంటివి ఏమీ తెలియదండి, నేను వెళ్ళలేను. మా అత్తయ్య మావయ్య వాళ్ళు వెళ్ళలేరు. మరి ఎలా అనేసి చాలా సఫర్ అయిపోయాము మేము. అసలు నాకు లిటరల్లీ ఏడుపు ఒకటే తక్కువ. మా ఆయన తిట్టేస్తున్నాడు. మా ఆయన తిడుతున్నందుకు కూడా నాకు బాధ రావట్లేదు. ఆ పదివేలు ఎక్కడ మిస్ అయిపోతామా, పదివేల రూపాయలు క్యాష్ పోతుందేమో అనేసి నాకు చాలా బాధ వచ్చేస్తుంది. చివరికి అందులో బ్రష్లు, పేస్ట్లు, టంగ్ క్లీనర్స్, ఇంకా సోపు, కోకోనట్ ఆయిల్స్, పిల్లల హెయిర్ క్లిప్స్, ఎన్నో స్నాక్స్ పెట్టానండి. ఇంకా పదివేల క్యాషు, అందరి ఆధార్ కార్డులు, ఫ్లైట్ టికెట్స్ ఇవన్నీ కూడా ఆ బ్యాగ్లోనే పెట్టాను. ఇంకా నా సెల్ఫీ స్టిక్ ఇవన్నీ ఉంటాయి కదండి, కెమెరా, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఇది ఎక్కడ పోతుందా అని భయం అనమాట. ఎలా అయితే పోలీసులు తీసుకున్నారు కానీ వాళ్ళు ఏమన్నారు, ఫోర్ ఓ క్లాక్ వరకు వచ్చి తీసుకుంటే సరే, లేదు అంటే ఇది మేము వేరే వాళ్ళకి సరెండర్ చేస్తాము ఈ బ్యాగ్ని అని అన్నారన్నమాట. ఇంకా అసలు ఎలాగా అనేసి అనుకుంటే మా హస్బెండ్ ఎవరైనా వేరే పర్సన్ ఎవరైనా వెళ్తే, నా కొలీగ్స్ ఎవరైనా వెళ్ళి తీసుకుంటే వాళ్ళకి ఇస్తారా అంటే, లేదు అలా ఇవ్వము, మీరే వెళ్ళి మీ టికెట్ అవి చూపిస్తే అది మీ బ్యాగ్ అని కన్ఫర్మ్ చేసుకుంటేనే మీకు ఇస్తామని అన్నారు. ఇంకా మా వారు నేను నెక్స్ట్ స్టాప్లో దిగిపోతాను, నువ్వు వెళ్ళు, మా అమ్మని తీసుకెళ్ళి నువ్వు రైల్వే స్టేషన్లో వెయిట్ చెయ్యి, నేను ఎప్పుడుకొస్తే అప్పుడు నిన్ను మిమ్మల్ని రూమ్కి నేను తీసుకెళ్తాను అని అన్నారు. అప్పుడు నేను టీసీకి చాలా రిక్వెస్ట్ చేశానండి. అసలు వాళ్ళకేమో లాంగ్వేజ్ రాదు, నాకు లాంగ్వేజ్ రాదు. బట్ నేను బతిమాలడం ఆయనకి క్లియర్గా అర్థమైంది. ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ అని ఏడుస్తున్నట్టు ఓ బ్రతిమాలేసాను అనమాట. బ్రతిమాలేక ఆయనకి ఏమని చెప్పానంటే, ఇలాగా మేము ఒక వెహికల్ అయితే మాట్లాడుకున్నాం కదండి, ఢిల్లీ సిమ్లా మనాలి మొత్తము ఆ వెహికల్ అతను మమ్మల్ని తిప్పి చూపించాలి కదా. సో అతను ఏమన్నారు, మీరు ఎలాగో టాయ్ ట్రైన్కి వెళ్తున్నారు కదా, నేను వెనకాలే వెహికల్ వేసుకుని మీ వెనకాలే వచ్చేస్తాను అని అన్నారన్నమాట. సో నాకు సడన్గా అతని గురించి గుర్తొచ్చి, మాకు డ్రైవర్ ఉన్నారు, ఆయన మా వెనకాలే కార్లో వస్తున్నారు, మేము టాయ్ ట్రైన్ కావాలని మేము ఈ ట్రైన్ ఎక్కేసాము అని చెప్పి అప్పుడు అతన్ని రిక్వెస్ట్ చేశాను అనమాట. ఫస్ట్ మా వారు ఆల్రెడీ అడిగారు ఇలా డ్రైవర్ వస్తున్నారని, బట్ అయినా ఒప్పుకోలేదు. బట్ ఇంకా నేను ఏడుస్తున్నట్టు బ్రతిమాలేసాను, please sir please sir please sir అని ఓ బ్రతిమాలేస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళు టీసీకి ఫోన్ చేసి వేరే అంటే అక్కడ బ్యాగ్ రిసీవ్ చేసుకున్న టీసీ ఉన్నారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి ఇలా ఒక డ్రైవర్ వస్తారు అనేసి మన మన డీటెయిల్స్ని ఆ డ్రైవర్ ఫొటోస్ని ఇవన్నీ తీసుకున్నారన్నమాట. తీసుకుని ఆ పర్సన్ వచ్చినప్పుడు వాళ్ళకి బ్యాగ్ ఇచ్చేయండి అన్నారన్నమాట. సో ఇక్కడికి కొంచెము టెన్షన్ అయితే తగ్గిందండి. ఆ పర్సన్కి బ్యాగ్ ఇచ్చేస్తారు కదా మన డ్రైవర్కి, మన డ్రైవర్ మనకి తీసుకొచ్చేస్తారు కదా అనుకుంటే, మా డ్రైవర్ ఏంటంటే ఇదిగో ఇప్పుడు వెళ్తున్నాను, ఐదు నిమిషాల్లో తీసుకొస్తాను, అరగంటలో తీసుకొస్తాను అంటున్నారు. కానీ అసలు ఆయన ఏమన్నారు, ఫోర్ ఓ క్లాక్ లోపల వెళ్తేనే ఇస్తామన్నారు, తర్వాత అయితే మీకు బ్యాగ్ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది, టీసీ వెళ్ళిపోతారు, డ్యూటీ అయిపోతుంది అని చెప్పారు కదా.
మా డ్రైవర్ ఏమో అసలు ఇంకో ఇప్పుడే వెళ్తున్నాను ఇప్పుడే వెళ్తున్నాను అనేసి ఆయన ఏమో వెళ్ళలేదనమాట. ఆయన వెళ్ళి రిసీవ్ చేసుకునేసరికి బ్యాగ్ ఎప్పుడు అవుతుందో తెలీదు, మనకి టైం దాటిందంటే బ్యాగ్ వస్తుందో రాదో తెలీదు. సో ఇంకా నా జర్నీ అంతా ఎంతో ఎంజాయ్ చేస్తూ చేయాలనుకున్న జర్నీ చాలా బెంగగా, ఏడుపు ఒకటి తక్కువ అన్నట్టు మనసంతా బాధతో అలా చేశానండి. ఇంకా ఈ టాయ్ ట్రైన్లోకి ఒక ఫుడ్ రావట్లేదు, ఏమీ రావట్లేదండి. నాకేమో కళ్ళు తిరిగిపోతున్నాయి, ఆకలేసేస్తుంది. ఇంకా దేవుడు అదృష్టం అన్నట్టు శనగలను పంపించాడండి. ఇంకా అవి ఒక ట్వంటీ రూపీస్ కొనుక్కుని అవి తిని ఫుల్గా వాటర్ తాగేసరికి కళ్ళు తిరగడం తగ్గిందనమాట. మళ్ళీనేమో మా అత్తయ్య గారికి మావయ్య గారికి వేరే సీట్లు, మళ్ళీ మా మా ఫ్యామిలీకి వేరే చోట్ల సీట్లు వచ్చినాయి. ఇంకా నేను ఒక్కదాన్ని ఒక చోట అయిపోయాను, వాళ్ళ ఐదుగురు ఒక చోట అయితే కూర్చున్నారనమాట. ఇంకా సిమ్లా స్టేషన్ అయితే వచ్చేసిందండి. అసలు ఈ టాయ్ ట్రైన్ ఎక్సలెంట్గా ఉంటుంది, మంచు పడిపోతుంది, ఖచ్చితంగా చేయాల్సిన జర్నీ అన్నారు కాబట్టి ఎంత ఎండగా ఉందో అసలు, ఏమీ అంతేమీ మంచు మంచు అయితే అసలు ఏమీ లేదు, చాలా ఎండగా ఉంది. నేను కొన్ని యూట్యూబ్లో వీడియోస్ చూపించి టీసీని ఇలా ఉంటుంది అన్నారు, ఇలా లేదేంటండి మంచు పడట్లేదు ఏంటంటే త్రీ ఇయర్స్ క్రితం అయితే అలా మంచు పడేది, ఇప్పుడు మంచు పడట్లేదు. మీకు అలా మంచు పడడం కావాలి అంటే డిసెంబర్లో కానీ జనవరిలో కానీ వస్తే మీకు అలా ఒక మంచు పడుతుంది అని అన్నారన్నమాట. సో మార్నింగ్ నుంచి బ్యాగ్ పోయిందని టెన్షన్లో ఉన్నాను కదండి, అది అయిపోయిందా. ఇప్పుడు ఇంకొక టెన్షన్ మొదలైంది. మేము బుక్ చేసుకున్నది ఏంటి గ్రాండ్ హోటల్ అనమాట. అంటే మేము బుక్ చేసుకున్న ఈ గ్రాండ్ హోటలు మొత్తం సిమ్లా వ్యూ అంతా కనిపించి ఎక్సలెంట్గా ఉండే ప్లేస్ని అయితే మా హస్బెండ్ బుక్ చేశారు. అయితే ఆ గ్రాండ్ హోటల్ లోపలికి వెళ్ళడానికి మనకి వెహికల్స్కి పర్మిషన్ లేదు, ఎందుకంటే అదంతా ఆర్మీకి సంబంధించిన ఏరియా లాగా ఉందండి. ఇది బ్రిటిష్ కాలంలో కట్టిన హోటల్ అంట. ఎయిటీన్ హండ్రెడ్ ఇయర్స్ ఎగో కట్టారంట, చి ఎయిటీన్ హండ్రెడ్స్ సంవత్సరంలో కట్టారంటండి. ఇప్పటికి టూ హండ్రెడ్ ఇయర్స్ అయ్యిందంట. చూడండి వ్యూ ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంది కదా. ఇక్కడికి రావడానికి నరకం చూసామండి. అంటే మేము బాగానే నడుస్తున్నాము, మేము నడుస్తున్నాము, పరిగెడుతున్నాము, ఎంజాయ్ చేస్తూ వస్తున్నాము. కానీ మావయ్య గారు అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నారు. నేనైతే అసలు ఎంత గిల్ట్ ఫీల్ అయ్యానంటే, ప్రశాంతంగా చాగల్లో ఉన్న మా అత్తయ్యని మావయ్యని తీసుకొచ్చి ఇబ్బంది పెడుతున్నామా అని చాలా బాధపడ్డానండి నేను. సో ఇంకా మావయ్య గారి కోసము వీల్ చైర్ అయితే తీసుకున్నాము. వీల్ చైర్ కూడా ఒక సర్టెన్ గేట్ వరకే మనకి పర్మిషన్ ఇచ్చారు, ఆ లోపల నుంచి ఖచ్చితంగా నడవలసిందే. సో అలాగా నడుస్తూ వాళ్ళు స్లోగా వచ్చారు. మేము ముందైతే రూమ్ దగ్గరికి వచ్చేసామండి. మా రూమ్ చూసారా ఎంత బాగుందోని. ఇది టూ బీహెచ్కే తీసుకున్నాము. స్టార్టింగ్ మీరు ఎంట్రన్స్లో చూసారు కదా, అది హాలు. ఇదైతే ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో అత్తయ్య మావయ్య పడుకుంటారండి. మామూలుగా మనము హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏసీలు కొనుక్కుంటాం కదా, ఇక్కడ ఏసీ కాదండి, హీటర్లు కొనుక్కోవాలి. ఒక్కో రూమ్లోకి ఒక్కో హీటర్ అయితే ఉందనమాట. అసలు ఫ్యానే లేదండి. ఇంకొక గది అండి, ఇది ఇంకొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో నేను మా ఫ్యామిలీ అయితే పడుకుంటాము. సో ఇంకోండి లైట్లు అయితే వేస్తున్నాను.
కాకపోతే బెడ్లు అయితే చాలా చిన్నగా ఉన్నాయి. కానీ అసలు ఫ్యానే అవసరం లేదండి, చాలా చల్లగా చలి వేసేస్తుంది అనమాట. అసలు ఇది మే నెలేనా అని అనిపించిందండి, అంత చల్లగా ఉంది. మనకి డిసెంబర్లో చాలా చలి ఎలా వేసేస్తుంది, అలా చల్లగా ఉందనమాట. సో హౌస్ అయితే మేము తీసుకున్న రూమ్ అయితే ఇదండి. మొత్తం సిమ్లా వ్యూ అంతా కనిపిస్తుంది మీకు. ఆ వ్యూ అంతా కూడా నేను ఇప్పుడు బయటకు వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి, ఇది హీటర్ అనమాట. నేను ఇదంతా వీడియో అలా తీస్తున్నాను కానీ మనసంతా మావయ్య గారు ఎలా వస్తారు, మావయ్య గారు ఎలా వస్తారు అనే బెంగగా ఉంది. చాలామంది మీరు చెప్పారు కదా, కొంతమంది అలా ఏజ్డ్ పర్సన్స్ని ఏమన్నా దైవ దర్శనానికి తీసుకెళ్ళాలి కానీ ఎలాంటి ప్లేసెస్కి తీసుకెళ్ళకూడదు అని. అది నిజమేనండి. నేను మా వారికి చెప్పాను. బట్ మా వారు ఏంటంటే మా అమ్మ మా నాన్న ఎప్పుడు చూడలేదు కదా చూస్తారు అనుకున్నారు. ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుంది అని మేము అనుకోలేదు. మార్నింగ్ నుంచి బ్యాగ్ వదిలేశారు రైల్వే స్టేషన్లో. ఆ బ్యాగ్ మన చేతికి ఇప్పుడుకొచ్చి దొరకలేదు. అందులో పదివేలు పెట్టాను, అది పోతుందేమో అని అదొక కంగారు. ఇంకొక వైపు ఏంటంటే మావయ్య గారు ఈ పైకి ఎక్కలేకపోతున్నారు, కింద రూమ్స్ అయినా బుక్ చేసుకున్నాం కాదు అనేసి అదొక బాధ. నిజానికి మాకైతే తెలియదండి ఇది ఇంత పైకి ఉంటుంది, మనము ఎక్కలేము, మనం నడవలేము అన్నది విషయం మాకు తెలియదు. ఎందుకంటే మా వారు ఈ రూమ్ని ఫస్ట్ టైం బుక్ చేశారు. మేము మా అత్తయ్యని మావయ్యని సంతోషపెట్టాలని చూస్తే తిరిగి వాళ్ళని బాధ పెట్టామా అనేసి చాలా బాధపడ్డానండి నేను. నాకు ఏంటంటే ఎప్పుడు ఒకరిని సంతోష పెట్టాలి అనుకుంటాను తప్పించి ఒకరిని బాధ పెట్టేలాగా నేను ఎప్పుడు చేయాలనుకోను. అక్కడ మావయ్య గారు కూడా పర్సనల్గా మనసు బాధపడింది ఏమీ లేదు. కాకపోతే ఆయన నడవలేక నడవలేక నడుస్తున్నారు కదా, ఆ కాలు ఏమన్నా పుండు పడుతుందేమో, మావయ్య తర్వాత సఫర్ అయిపోతారేమో అని ఈ బెంగ నాకు ఎక్కువైపోయిందనమాట. అక్కడికేనండి మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టి వీల్ చైర్ అని, మళ్ళీ కొంచెం దూరం, కొంచెం కొంచెం డిస్టెన్సే, హండ్రెడ్ మీటర్స్ హండ్రెడ్ మీటర్స్కే మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అలా ఇచ్చుకుంటున్నారు అనమాట. కొంచెం దూరం వీల్ చైర్ నడిపినందుకు త్రీ హండ్రెడ్, కొంచెం దూరము ఏదైనా ఒక వెహికల్ ఎక్కిస్తే త్రీ హండ్రెడ్, అలా మేము చాలా మనీ పోసాం. కానీ పై వరకు మాత్రము వెహికల్స్ అలౌ లేవు. కొంచెం కొంచెం తీసుకెళ్తున్నారు, దింపేస్తున్నారు అనమాట. ఇంకా తప్పదు కదండి, ఎత్తుకుని అయితే తీసుకుని రాలేము. ఇంకా పాసిబుల్ అయినంత వరకు తీసుకుని వచ్చాము. ఎలా అయితే చివరికి మావయ్య వాళ్ళైతే పైకి వచ్చేసారు.
టైం అయితే సెవెన్ థర్టీ అయ్యిందండి. ఇప్పుడు మేము డిన్నర్ చేయడానికి వెళ్తున్నాము.
మా వారు ఏది చేసినా అన్నీ చాలా కంఫర్ట్గా ఎక్సలెంట్గా ఉండేవే బుక్ చేస్తారండి. కాకపోతే ఇది మేము ఇంత నడవలసి వస్తుంది అని అనుకోలేదు. ఇంకా రేపు మావయ్య గారి కోసమైనా కింద రూమ్ ఏమైనా బుక్ చేసేద్దాము అనేసి అనుకుంటున్నాం అనమాట. ఇంకా ఈ ఇక్కడే మనం తీసుకున్న ఈ గ్రాండ్ హోటల్లోనే రెస్టారెంట్ అయితే ఉందండి. సో ఇక్కడికైతే వచ్చాము భోజనాలకి. చాలా బాగుందండి, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారని. మార్నింగ్ నుంచి ఏమీ తినలేదేమో, అందరికీ చాలా ఆకలిగా ఉందండి. సో చాలా ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే మావయ్య గారి కోసము వెజ్ మీల్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ అంతా వెజ్జే ఉంటుందంటండి, నాన్ వెజ్ ఉండదంట. థాలీ అయితే తీసుకున్నాము. ఇక మా కోసం అయితే మాత్రము వెజిటేబుల్ బిర్యానీని వెజిటేబుల్ పలావ్ అయితే తీసుకున్నామండి. సో అత్తయ్య గారు కూడా మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు అనేసి ఫస్ట్ అత్తయ్య గారికి మావయ్య గారికి అయితే పెట్టేశాము. ఇది వెజిటేబుల్ బిర్యానీ అంట, చాలా బాగుందండి. ఫుడ్ కూడా వేడివేడిగా పెట్టారు, ఎందుకంటే ఇక్కడ మొత్తము చల్లగా ఉంది కదండి. సో ఈ చల్లదనానికి ఇలాగ వేడివేడిగా మనము ఆర్డర్ ఇవ్వగానే వేడివేడిగా వండైతే పెడుతున్నారన్నమాట. సో ఇంకా మేమంతా కలిసి కూర్చుని భోజనాలు అయితే చేస్తున్నాము. మా మను ఏమో అందులోని కూరగాయల ముక్కలు వచ్చేసినాయి నాకు వద్దు అనేసి నాకు ఇచ్చేసింది. నేనైతే ఎంత తినేసానో నాకే తెలీదు, చాలా తినేసానండి. పొద్దుటి నుంచి మాకు సరిగ్గా ప్రాపర్గా ఫుడ్డే తినలేదేమో. ఓ పక్కనేమో బ్యాగ్ పోయింది, స్టిల్ ఇప్పటికీ ఆ బ్యాగ్ అయితే నా చేతికి అందలేదండి. ఎలాగా మళ్ళీ మా వారు వెళ్ళి తీసుకురావాలా ఏంటి అని ఇదే ఆలోచనలో ఉన్నాము. సో మార్నింగ్ నుంచి ఏమీ తినలేదేమో, ఏంటోనండి సడన్గా ఫుడ్ తినేసరికి ఒళ్ళు ఊగిపోయిందండి మా అందరికీ. ఏదో భూకంపం వచ్చినట్టుగా ఏంటి ఊగిపోతుంది ఒళ్ళంతా అనేసి అనుకున్నాం మేము. ఇంకా ఇదిగోండి ఫస్ట్ అయితే ఒక ఒకటి తీసుకొచ్చారన్నమాట వేడివేడిగా వెజ్ బిర్యానీ, అదైతే తింటున్నాము. ఈ లోపల మళ్ళీ ఇంకొక వెజ్ థాలీ అయితే తీసుకున్నాము, అది వచ్చిందనమాట. తర్వాత మళ్ళీ ఇంకొక వెజ్ బిర్యానీ అలాగే వెజ్ పలావ్ అయితే ఆర్డర్ పెట్టాము, అవి కూడా వచ్చాయండి. నేను స్టార్టింగ్ వీడియో తీసాను, తర్వాత అయితే వీడియో తీయలేదనమాట. ఇంకా అందరము కూర్చుని వేడివేడిగా ఆకలి వేసేస్తుందని ఫుల్గా అయితే భోజనం చేసేసాము.
కడుపు నిండా
ఇంకా తర్వాత అయితే మధ్యలోని బ్యాగ్ కోసం ఆ డ్రైవర్కి అయితే ఫోన్ చేసి తీసుకొస్తున్నారా, రిసీవ్ చేసుకున్నారా అని అడుగుతున్నాము.
మీరు తిన ఎవరు తిందంటే ఇవి నాకు ఇచ్చండి, తినేస్తా.
వాళ్ళు ఇప్పుడే వెళ్తున్నాము, ఇప్పుడే తీసుకుంటున్నాము అంటున్నారు, కానీ ఇంకా వాళ్ళైతే రిసీవ్ చేసుకోలేదనమాట.
దీనికి అంత పులావ్ చెప్పాలి. ఆ అన్నం మొత్తం దీనికి ఇచ్చండి, ఎందుకంటే ఇది ఏరేస్తుంది, నేను తినేస్తాను.
చివరికి వాళ్ళు ఏమన్నారు, మేము ఎయిట్ ఓ క్లాక్ లోపల రిసీవ్ చేసుకుంటాము, నైన్ నైన్ థర్టీ కల్లా మీకు తీసుకొచ్చి ఇస్తాము అని అన్నారు. సో ఇంకప్పుడు మనసు ప్రశాంతంగా అనిపించిందండి.
ఇప్పుడు దీనికి ఒక రోటీ ఆ రైస్ ఇచ్చండి,
సో ఇంకైతే ఇక్కడ కూర్చుని మేము భోజనం అయితే చేస్తున్నాము.
ఎందుకంటే
ఫుల్ తిన్నానండి, చాలా టేస్టీగా అనిపించింది.
దీనికి వస్తున్నాయంట తిందంట.
ఇక్కడ కూడా మాకు రోటీలు వద్దు, మాకు ఓన్లీ రైసే కావాలి అని అడిగాము. సో ఏది కావాలంటే అది ఉందనమాట. ఇక్కడైతే మేము ఫుల్గా ఫుడ్ అయితే తినేసాము. తర్వాత అయితే డ్రైవర్ ఫోన్ చేశారనమాట. డ్రైవర్ ఫోన్ చేసి కిందకి రమ్మన్నారు. ఇందాక ఏదైతే ఎక్కడానికి చాలా కష్టపడి వచ్చామో ఇప్పుడు మాకు డ్రైవర్ అయితే ఒక ఇవి ఈజీ వే అయితే చెప్పారనమాట. అదేంటంటే ఇక్కడికి మీరు కొంచెము ఎదరకంట అంటే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చారనుకోండి, ఆ ఎదర హిమాచల్ ప్రదేశ్ది టూరిస్టులకి ఒక లిఫ్ట్ అయితే ఉందంటండి. సో ఆ లిఫ్ట్ ఎక్కామనుకో మనకి నడకైతే తగ్గుతుందనమాట. అదే మనకి కింద వరకు తీసుకెళ్ళిపోయి దింపేస్తుంది అని చెప్పారనమాట. సో ఆ లిఫ్ట్ ఎక్కడుంది అన్నది మనకి తెలియదు. సో మేము రోడ్డు మీద అందరినీ టూరిస్ట్ లిఫ్ట్కి కిధర్ హై, టూ టూరిస్ట్ లిఫ్ట్ కిధర్ హై అని అడుగుతూ అడుగుతూ ఎలా అయితే ఆ లిఫ్ట్ కోసం వెళ్ళామండి. ఒక one one and half kilometre అయితే నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. రేపు మేము సిమ్లాలో ప్లేసెస్ చూడడానికి వెళ్తాం కదా, సో మావయ్య గారు నడవలేరు కాబట్టి వీల్ చైర్ అయితే అడిగామండి. రూమ్ దగ్గర నుంచి అక్కడ ఈ లిఫ్ట్ వరకు వెళ్ళాలి అని అడిగితే ఎంత అన్నారు అనుకున్నారు, రూమ్ దగ్గరకు కూడా రారంట, గేట్ వరకు వస్తారంట. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంట, రాను పోను సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అన్నారండి. అమ్మో అంత రేటా అని అనిపించింది వీల్ చైర్ మీద తీసుకెళ్ళడానికి. ఇంకోండి ఈ లిఫ్ట్ ఎక్కడానికి టికెట్ పర్సన్కి వచ్చి ట్వంటీ రూపీస్, లగేజ్కి ఎక్స్ట్రా మళ్ళీ ట్వంటీ రూపీస్ అనమాట. సో మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది, సిమ్లా ఎప్పుడైనా వచ్చినప్పుడు అంతంత పైకి ఎక్కి దిగలేము అని అనుకున్న వాళ్ళు ఎలాగో టూరిస్ట్ లిఫ్ట్ ఎక్కుతారు అనేసి మీకైతే చూపిస్తున్నాను. సో డ్రైవర్ని అయితే కలిసామండి. ఇంకా డ్రైవర్ అయితే బ్యాగ్ అయితే రిసీవ్ చేసుకున్నారు. అసలు నేను వాళ్ళకి ఎన్ని thanks చెప్పానంటే, మీకు ఎప్పటికీ నేను రుణపడిపోయి ఉంటాను భయ్యా, thank you so much భయ్యా అని చెప్తే పర్వాలేదు మేడం పర్వాలేదు అని అన్నారండి. నేను నిజంగా వాళ్ళిద్దరి హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. చివరికి నా బ్యాగ్ అయితే నాకు వచ్చింది. అయితే ఇప్పుడు ఇంకో టెన్షను, ఆ బ్యాగ్ చాలాసేపు రైల్వే స్టేషన్లో ఉండిపోయింది కదా, అందులో మనీ ఉందా లేదా అన్నది ఇంకో టెన్షన్ అనమాట. సో వెంటనే రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ మొత్తాన్ని చెక్ చేసుకున్నానండి. నేను పెట్టుకున్న పదివేలు అందులో సేఫ్గా ఉన్నాయి. ఫైనల్గా రాత్రి లెవెన్ ఓ క్లాక్కి నా బ్యాగ్ నా చేతికైతే అందింది. అమ్మో జర్నీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. లగేజ్ పెట్టుకున్నామా లేదా అన్నది ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. నేనేమో పిల్లల్ని ఎక్కిస్తున్నానా, పిల్లలు నాతో ఉన్నారా లేదా అన్నది చెక్ చేసుకుంటూ బ్యాగ్ని అయితే వదిలేసాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో.